హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నేను మీ Telangana Sayanna Ata Pata Mata. నేనైతే ఇప్పుడు ఎక్కడుందంటే కామారెడ్డి జిల్లా కేంద్రంలో, అంటే తెలంగాణలో కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఇగో పరమేశ్వరి సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ విత్తనాలు అండ్ మందులు కూడా దొరుకుతాయి. ఇక్కడ ఉన్న ఇది షాప్లో నేను పోతున్నా. షాప్ లోపలికైతే నేను ఎంటర్ అవుతున్నా.
మలియ మూలక.
ఇది షాపు కామారెడ్డి జిల్లా కేంద్రంలో రైతులందరికీ కూడా సరసమైన ధరలో విత్తనాలు అండ్ మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు నేను స్పెషల్ ఏంటంటే స్పెషల్ ఏంటంటే ఈ కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఇక సేటు, ఈ సేట్లు కూడా అందరు కూడా ఒక రైతులకు మంచి ప్రోత్సహిస్తారు. మా సేటు రాజు సేటు. నేను ఒక నాలుగైదు సంవత్సరాల నుండి ఆ డ్రమ్సుడు విత్తనాలు పెట్టడం జరుగుతుంది. అది నా విత్తనాలు పెట్టడం చూసి ఆ యూట్యూబ్లో చూసి ఆ సేటు కూడా ఏమన్నాడంటే, కొత్త కొత్త విత్తనాలు వచ్చినాయి సాయిలు, మరి డెమో ఉంది, నేను ఇస్తా, నువ్వు చేయాలి, నేను చెప్పిన పద్ధతిలోనే నువ్వు చూ చేస్తే ఆ విత్తనాలు మంచిగా పండిస్తే మన జిల్లాలో కామారెడ్డి జిల్లా కేంద్రం అంతా కూడా జిల్లాలో అంతటా కూడా రైతులకు ఇవ్వడానికి పనిచేస్తాయని చెప్పిండు. మరి నేను ఈరోజు సేటు దగ్గరికి రావడం జరిగింది. ఆ విత్తనాలు ఏంటి, ఎలా ఉంటే ఎలా పండియాలో పద్ధతులు చెప్పడానికి సేటు సిద్ధంగా ఉన్నాడు. ఆ విత్తనాలు చూపించండి సేటు ఒకసారి. నాకు కొంచెం సైడ్ కొన్నాను.
ఇవి సవా వన్ త్రీ సవా వన్ త్రీ ఫోర్ విత్తనాలు. ఇవి యాక్చువల్గా ఎకరానికి ఏడు కిలోలు వేయాలి. ఏడు కిలోలు ఏంటంటే ఇది ఇప్పుడు మన దగ్గర సిస్టమ్ లేదు కాబట్టి మన దగ్గర అదేంది డ్రమ్ సీడర్ తోటి వేస్తారు. వేరే స్టేట్లోనైతే ఇది ఏంటి అంటే సీడ్ డ్రిల్ సపరేట్ ఉంటుంది. దీనికి ఎకరానికి ఏడు కిలోలు వేయాలి. అంటే ఇది నాటు కాదు, మామూలుగా దుక్కి తయారు చేసేసుకొని మన మక్క పెట్టినట్టు సాళ్ళు వేసుకోవాలి. ఒక్కొక్క సీడ్కు జానే డిస్టెన్స్లో రావాలి. ఇది ఏంటంటే ఈ ఈ విత్తనానికి ఏముందంటే ఏముంటుందంటే దీంట్లోనే గడ్డి మందు మిక్సింగ్ చేసింది ఉంటుంది. అంటే వాళ్ళు గడ్డి మందు వేరే ఇస్తారు. ఈ ఈ విత్తనాలు పెట్టి ఆ గడ్డి మందు కొడితే ఏంటంటే దానిలో పాత విత్తనాలు ఏదున్నా మొలవయి. ఇప్పుడు ఇది దొడ్డు రకం అనుకో, వర్షాకాలము సన్నవరి పెట్టిరనుకో, ఆ సన్నవరి మొలిసిందనుకో, ఈ గడ్డి మందు కొట్టేస్తే ఆ సన్నవరి కూడా వెళ్ళిపోతుంది. ఓన్లీ ఇది ఇదే వరి ఉంటుంది దీంట్లో. ఇదేంటంటే యాక్చువల్గా డ్రిల్ తోటి పెట్టుకోవాలి. దీనికి సపరేట్ డ్రిల్ డ్రిల్ ఉంటుంది, ఆ డ్రిల్ తోటి పెట్టుకోవాలి. కానీ మన దగ్గర లేదు కాబట్టి ఇప్పుడు కొత్త ఈడ ఈయన దగ్గర డ్రమ్ సీడర్ తోటి వేపిస్తున్నాం. అయితే ఇది ఎకరానికి హైబ్రిడ్ ప్యాడే ఇది, కానీ ఒక్కొక్క ఒక్కొక్క విత్తనం వేసుకుంటూ పోవాలి. ఇది వేయడం వల్ల ఏంటంటే ఒక ముప్పై ముప్పై రెండు క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. అంటే ఈ నాటు ఖర్చు, దుక్కి ఖర్చులు, కేజీ మీద కొట్టుడు, ఈ ఖర్చు అనేది మిగులుతుంది. సేమ్ ఓన్లీ ఒక్కొక్క కర్ర ఒక్కొక్క ఇత్తనం పెట్టుకుంటా పోవాలి. కానీ మన దగ్గర డ్రమ్ సీడర్ లేదు కాబట్టి డ్రమ్ సీడర్ తోటి పెడితే ఒక్కొక్క ఇత్తనము ఒక్కొక్క ఇత్తు దాదాపు పెట్టుకుంటే అది అలా సెట్ అయిపోతుంది. కాబట్టి లేదు అంటే ఒక డ్రమ్ సీడర్ తోటి కూడా కాదు అని అనుకుంటే ఒక లేబర్ని పెట్టుకుని ఒక్కొక్క ఇత్తు వేయించుకుంటా పోవాలి. అట్లయితే బాగా ప్రాసెస్ అవుతుంది. కానీ ఈ ఫార్మర్ దగ్గర అయినా ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో చెప్తున్నాడు డ్రమ్ సీడర్ తోటి వేస్తే సేటు అని అంటే, సరే ఇతనికి మనం ఈ విత్తనం ఇద్దామని మరీ స్పెషల్గా అతని గురించి తెప్పించి సీడ్ డెమోగా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎకరానికి ఏడు కిలోలు. యాక్చువల్గా ఈ సీడ్ కాస్ట్ ఆరు వేల ధర ఉంటుంది గడ్డి మందుతో సహా. ఇది మొలిసినాక పదిహేను రోజులకు ఒకసారి గడ్డి మందు కొట్టాలి, మళ్ళీ నెల రోజులకు మళ్ళీ ఒకసారి గడ్డి మందు కొట్టాలి. ఈ రెండు సార్లు గడ్డి మందు కొడితే ఏంటంటే దాంట్లో ఎట్లాంటి గడ్డి ఉండదు, వేరే రకం వరి కూడా మొలవద్ది. దీంట్లో మళ్ళీ గంట కూడా బాగానే వస్తుంది, గుల బాగానే వస్తుంది, వడ్లు గట్టిగా ఉంటాయి. ఇది ఏంటంటే ఇప్పుడు కామన్గా కేజీ మీలు కొట్టి నాటేసి దానికి అయ్యే ఖర్చు దగ్గర దగ్గర పదిహేను వేల రూపాయలు ఉంటుంది. ఈ విధంగా చేస్తే ఏంటంటే ఎకరానికి పదిహేను వేల రూపాయల ఖర్చు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఈ సీడ్ ఏంటంటే సీడ్ కాస్ట్లోనే గడ్డి మందు కూడా కల్పిస్తారు. ఆరు వేల నుంచి ఏడు వేల మధ్యలో అమ్ముతున్నారు వేరే స్టేట్లో. కానీ మన దగ్గర ఇంకా ఇంకా మన దగ్గర ఇప్పటి నుంచే డెమోలు నడుస్తున్నాయి రెండేళ్ల నుంచి. ఈ సీజన్లో ఈయనకి ఇద్దాము, ఒకసారి ఈయన ఈయన దగ్గర ట్రై చేద్దామనే ఉద్దేశంతో ఈయనకి ఇవ్వడం జరుగుతున్నది. ఎకరానికి ఏడు కిలోలు సవా వన్ త్రీ ఫోర్. ఇట్లా అన్ని రకాల గడ్డి జాతులు పోవడానికి వేరే గడ్డి జాతి వేరే వరి కూడా మొలిసినా కూడా వీళ్ళు ఇచ్చే గడ్డి మందుతోటి వేరే వరి కూడా మొలవది. ఓన్లీ ఇదే రకం వరి ఉంటుంది దాన్ని సవా వన్ త్రీ ఫోర్. ఆ గడ్డి మందు కొడితే ఏంటంటే వేరే సన్న వడ్లు మొలిసినా వేరే దొడ్డు వడ్లు మొలిసినా కూడా అవి మొలవయి. ఆ గడ్డి మందు కొట్టేస్తే ఆ వడ్లు కూడా పోతాయి. ఓన్లీ ఇది ఒకటే రకం, ఇదే ఒకటే ఉంటుంది. ఏంటంటే ఇది గడ్డి మందు పోవడానికి ఏంటంటే దీంట్లోనే ఒక గడ్డి మందుకు సంబంధించింది జీలం కలుపుతారు. దానివల్ల ఆ గడ్డి మందు కొడితే ఇవే వడ్లు తప్ప వేరే గడ్లు వేరే వడ్లు అనేవి అన్నీ పోతాయి. ప్లస్ అన్ని రకాల గడ్లు కూడా పోతాయి.
ఇది ఇది సార్, ఇది
రెండు ఒకటి సవా వన్ త్రీ ఫోర్ రెండు ఇవి మూడున్నర కిలోలు మూడున్నర కిలోలు
ఇది ఎంత ఎకరానికి వస్తాయా?
ఎకరానికి వస్తుంది. ఎకరానికి వస్తుంది మూడున్నర కిలోలు అర్ధ బియ్యడికి, మూడున్నర కిలోలు అర్ధ బియ్యడికి. సవా వన్ త్రీ ఫోర్ ఇది యాక్చువల్గా వేరే స్టేట్లలో ఇప్పటికీ లాస్ట్ మొన్న లాస్ట్ వర్షాకాలం నుంచి పోయిన సంవత్సరం వర్షాకాలం నుంచి బాగా సాగు చేస్తున్నారు. మన దగ్గర ఒకసారి ట్రయల్ చేసి చూద్దామని, ఎందుకంటే మన దగ్గర కూడా ఇది డిఆర్ఎస్ పద్ధతి అంటారు. ఈ డిఆర్ఎస్ పద్ధతి అంటే డ్రమ్ సీడర్ తోటి పెట్టుడు. ఈ డ్రమ్ సీడర్ తోటి మన దగ్గర కూడా చాలా మంది పెడతారు కాబట్టి ఒకసారి ఈయన చేనులో ఒకసారి ఈసారి యాసంగిలో చూసి సక్సెస్ అయినాక ఈయనే ఇదే ఇదే చేనులో నెక్స్ట్ ఈ ఈ అయిపోయి అయిపోయినాక ఈయన ఇతని చేనులోనే మీటింగ్ పెట్టేసి అది ఎంత దిగుబడి వస్తున్నది, ఎంత ఖర్చు తగ్గుతున్నది అని ట్రయల్ చేసి ఈయన మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ ఇక్కడనే మళ్ళీ మనం ఇది చేసుకుందాం.
మన సేటు
డెమోలు డెమోలు ఇచ్చారు కానీ ఎవరు పెట్టలేదు.
పెట్టలేదు.
అంటే అమ్మలు కంపెనీ అమ్ముడు స్టార్ట్ చేయాలి.
ఏమంటున్నారు అంటే ఇప్పుడు మీరు మాకు ధరకి ఇస్తున్నట్ట లేకుంటే?
వట్టిగానే ఫ్రీగానే.
చూసిండ్రా ముచ్చట? కామారెడ్డిలో రాజు సేట్ అంటే మామూలు కాదు. ఇది విత్తనాలు కొంటే రేట్ ఎంత పడుతుందో చెప్పిండు, కానీ నేను డ్రమ్ సీడ్ వేయడం ద్వారా ఈ పిల్లగాడు కష్టపడుతుండని నా యొక్క దయించి ఇగో రైతులకు కూడా సహకరిస్తాడు సేటు, మంచి సేటు. కొద్దిగా మీరు ఆలోచన చేయండి. ఇక నేను కూడా ఇది కొత్త సీడ్ ఇచ్చింది కాబట్టి నేను కూడా చేస్తా. సేటు చెప్పిన పద్ధతిలో ప్రకారంగా పంట పండిస్తా, రైతులకు కూడా మేలు కలగాలని నేను చూస్తున్నా. ఆ సేటు కూడా రైతులకు ఎలాంటి తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభపడాలన్న ఆలోచనతో కొత్త కొత్త విత్తనాలు తెప్పించి నాకు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మందులు కూడా నాకు ఫ్రీగా ఇస్తారంట. చూసారు కదా సేటుగా ఇది పెట్టిన ముందుగా మా చేను కాడికి వస్తూనే ఉంటాడు, చూస్తూ ఉంటాడు. Thank you సేటు, మీరు నన్ను ఎన్నిక చేసి కామారెడ్డిలో మన జిల్లా కేంద్రంలో నన్ను ఎన్నిక చేసి ఈ విత్తనాలు ఇచ్చినందుకు thank you. చాలా అభినందనలు.
రెండు రకాలు ఉంటాయి. ఇది ఒకటి నార్మల్ ఉన్నది, ఒకటి హైబ్రిడ్ ఉన్నది. ఇది గడ్డి మందు సంబంధించి ఇది ఎట్లా వేయాలో
ఇంకా ఇట్లా ఫోటో
ఇప్పుడు ఇమ్మంటే ఇప్పుడు ఇస్తా, ఎప్పుడు ఇమ్మంటే అప్పుడు ఇస్తా. దాని
షాప్ మీద పేపర్.